అంటే మాయ కిందికి వచ్చింది అప్పుడు. అప్పుడు చాలా బెడ్ రెస్ట్, ఓన్లీ బెడ్ రెస్టే అన్నట్టు ఉండే నేను. నేను గ్రోత్ స్కాన్లో వచ్చేసి నాకు baby weight అనేది తక్కువ ఉంది అనమాట. అంటే hi guys, welcome back to my YouTube channel. So ఏంటి నైటీలో వచ్చేసిందని అనుకుంటున్నారు మీరే కదా అక్క, మీరు నైటీలో వేసుకొని చేసినా కూడా ఓకే అన్నారు కాబట్టి ఈరోజు నేను evening to night routine vlog అయితే షేర్ చేస్తున్నాను. ఆల్రెడీ మీరు తమ్మునే చూసేసి ఉంటారు. అండ్ దీంట్లోనే నేను tiffa scanning గురించి అండ్ అలాగే నా బేబీ గ్రోత్ గురించి, నా బ్లడ్ గురించి కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అండ్ ఏమేమి చేస్తాను అనేసి చూపిస్తాను. ప్రెగ్నెన్సీలో ఏం చేస్తున్నాను మోస్ట్లీ ఈ టైంలో అనేసి మీతో షేర్ చేసుకుంటాను. మెయిన్గా అయితే ఇప్పుడు నాకైతే పొట్టలో బాగా ఆకలి అవుతుంది. ఫస్ట్ మిల్క్ తీసుకుంటాను నేను. అందరు నైట్లో తీసుకుంటారు, నేను కుంకుమ వేసుకొని మిల్క్ తాగుతాను అనమాట. అది నేను ఈవినింగ్ టైంలోనే తాగుతాను, నాకు నైట్ టైంలో మళ్ళీ రైస్ తిన్న తర్వాత పోదనమాట. సో అందుకే నేను ఈవినింగ్ టైంలో తాగుతాను కాబట్టి ఇప్పుడు ఈవినింగ్ కాబట్టి ఫస్ట్ మనం మిల్క్ కాచుకొని వచ్చేసి తాగుదాము. పాలైతే ఇన్ని తాగుతాను అనమాట, మరీ పెద్ద గ్లాస్ అయితే తాగను, ఇంత గ్లాస్ నాకు ఓకే. ఈ మధ్యన కాఫీ బంద్ చేసేసాను. నేను కాఫీ రెగ్యులర్గా కూడా తాగాను, అప్పుడప్పుడు తాగుతాను. మిల్క్ మిల్క్లోకి కొంచెం అది కుంకుమ పువ్వు వేసుకున్నాను. సో ఇలా అయినాయి అనమాట. ఇవాళ బాగా ఆకలి అవుతుంది, ఆఫ్టర్నూన్ లంచ్ తినలేదు కాబట్టి బిస్కెట్స్ ఉండే బిస్కెట్స్ తింటున్నాను దీంతో పాటు. బాగా ఆకలిగా ఉంది. నేను బేసిక్గా ఏం తినాను కానీ ఇవాళ తినాలనిపిస్తుంది కాబట్టి తింటున్నాను. సో పాలు తాగేసిన తర్వాత అయితే పాలు తాగుతున్నాను. సో వాళ్ళు పాపం ఇల్లు ఇల్లంతా క్లీన్ చేశారు కాబట్టి బాగా పెయిన్స్ అయితే ఉన్నాయి. టూ డేస్ పట్టింది మొత్తం ఇల్లంతా. అంటే మా ఇంట్లో రాఖీ ఉంటాడు కాబట్టి ఎయిర్ ఫాల్ ఎక్కువ ఉంటుంది కాబట్టి ఏ టు జెడ్ క్లీన్ చేసుకున్నాం అనమాట. అంటే బేబీ వచ్చిన తర్వాత ఇన్ఫెక్షన్ ఏం రాకుండా ఏ టు జెడ్ క్లీన్ చేసుకున్నాం కాబట్టి టూ డేస్ వర్క్ పట్టింది. సో దానివల్ల వాళ్ళకి బ్యాక్ పెయిన్, కాళ్ళు నొప్పులు అన్నీ వచ్చేసాయి. తాగేసిన తర్వాత తనకి మసాజ్ చేసేసి ఆ తర్వాత ఏమేమి చేస్తాను అనేసి మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను, చూస్తూ ఉండండి గైస్. హాయ్ గైస్, ఈరోజు ఒక నా దగ్గర సూపర్ ప్రోడక్ట్ ఉంది, చాలా యూస్ఫుల్ అని చెప్పాలి, చాలా ఈజీగా యూస్ చేయొచ్చు. నా దగ్గర ఉన్న ప్రోడక్ట్ వచ్చేసి Agaro atom plus body massager అనమాట. సో ఇది మనకి మెయిన్గా ఎవరికి యూజ్ అవుతుంది అంటే ఎక్కువ వర్క్ చేస్తారు కదా వాళ్ళకి, అండ్ కంప్యూటర్ ముందర ఎక్కువ వర్క్ చేసే వాళ్ళకి, బ్యాక్ పెయిన్ ఉండే వాళ్ళకి, మోకాళ్ళ నొప్పులు ఉండే వాళ్ళకి, వీళ్ళందరికీ చాలా బాగా యూజ్ అవుతుంది. నాకైతే చాలా బాగా నచ్చింది ప్రోడక్ట్, చాలా యూస్ఫుల్ అండ్ చాలా రీజనబుల్ ప్రైస్ అనమాట. దీంట్లో వచ్చేసి మాన్యువల్ ఉంటుంది, మీకు తెలుసు కదా అన్ని ప్రోడక్ట్స్లలో మీకు మాన్యువల్ వస్తుంది. అండ్ మెయిన్ బాడీ అనమాట ఇది. అండ్ ఇందులో స్పీడ్ కంట్రోల్ కూడా ఉంది, మీరు ఎక్కువ కావాలంటే ఎక్కువ, తక్కువ కావాలంటే తక్కువ చేసుకోవచ్చు అనమాట. అండ్ ఇది వచ్చేసి మనం రిమూవ్ చేసుకోవచ్చు అండ్ ఈజీగా అసెంబుల్ కూడా చేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు వచ్చేసి నా దగ్గర ఉన్న ఫోర్ ఎక్స్టెన్షన్స్ అయితే చూపిస్తున్నాను, దీంట్లో వచ్చిన ఎక్స్టెన్షన్స్ అనమాట. ఇది మనము పవర్కి కనెక్ట్ చేసుకొని యూస్ చేయాలి. సో ఇది వచ్చేసి మనకు బ్లడ్ సర్క్యులేషన్కి అయితే యూస్ అవుతుంది. అండ్ ఒకటి నెక్కి అండ్ లెగ్కి, బ్యాక్ పెయిన్కి అండ్ అలాగే హెడ్కి, ఇలా ఫోర్ ఎక్స్టెన్షన్స్ అయితే ఉన్నాయన్నమాట దీంట్లో. సో మీరు ఈజీగా యూస్ చేసుకోవచ్చు, ఈజీగా అసెంబుల్ కూడా చేసుకోవచ్చు, రిమూవ్ కూడా ఈజీగా చేసుకోవచ్చు. ఇప్పుడు ఎలా యూస్ చేయాలని చూపిస్తున్నాను చూడండి. సో ఇది వచ్చేసి మనకు ఇలా ఉంటుంది, మనం ఈజీగా సెట్ చేసుకోవచ్చు. జస్ట్ ఇలా పెట్టేసి ఇలా తిప్పితే మనకు ఆటోమేటిక్గా వచ్చేసింది. అండ్ ఇది వచ్చేసి నెట్ అనమాట. ఇది మనకు మన స్కిన్లో ఉండే హెయిర్ని ఎటువంటి లాగకుండా హెల్ప్ చేస్తుంది అనమాట. ఇది పెట్టుకోవడం వల్ల చాలా యూజెస్ ఉంటాయి మనకు.
సో ఇది పెట్టుకోవడం వల్ల మనకి హెయిర్ వల్ల ఏ ప్రాబ్లం ఉండదు, చాలా రిలీఫ్ ఉంటుందన్నమాట. ఇక్కడ స్పీడ్ కంట్రోల్ పెట్టుకొని మీరు మసాజ్ చేసుకోవచ్చు. అంటే మీ బాడీని బట్టి మీకు ఏది కావాలో అది సెలెక్ట్ చేసుకొని మీరు చేసుకోవచ్చు. ఇక్కడ మీరు హ్యాండ్కి చేసుకోవచ్చు, అండ్ అలాగే హెడ్కి చేసుకోవచ్చు, నెక్ చేసుకోవచ్చు, బ్యాక్ పెయిన్కి చేసుకోవచ్చు, అండ్ అలాగే లెగ్స్కి అన్నిటికీ పనికి వస్తుంది అనమాట. చాలా బాగా యూజ్ అవుతుంది అండ్ చాలా రీజనబుల్ ప్రైస్లో ఉంది. స్పీడ్ కంట్రోల్ తక్కువ కావాలంటే తక్కువగా పెట్టుకోవచ్చు, ఎక్కువ కావాలంటే ఎక్కువ పెట్టుకోవచ్చు. వైబ్రేట్ కూడా అవుతుంది, పెద్ద నాయిస్ కూడా ఏం లేదు. చాలా బాగుంది ప్రోడక్ట్ అయితే. సో ఇలా మేమైతే హ్యాండ్స్కి అయితే పెట్టుకున్నాం అనమాట. ఇది చాలా రోజుల నుంచి నేను యూజ్ చేస్తున్నాను. ఇది మీకు యూస్ఫుల్ అవుతుంది అనేసి చూపిస్తున్నాను. ఈజీగా రిమూవ్ చేయొచ్చు, ఈజీగా అసెంబుల్ కూడా చేసుకోవచ్చు అనమాట. అండ్ మీకు నచ్చినది మీరు సెలెక్ట్ చేసుకొని లెగ్స్కి కానీ, అండ్ బాగా చాలామందికి మోకాళ్ళ నొప్పులు ఉంటాయి కదా, సో అక్కడ కూడా యూస్ చేయొచ్చు అనమాట. కానీ ఇది ఎవరు యూస్ చేయొద్దు అంటే అంటే బాడీ పైన మీకు ఆల్రెడీ క్రాక్స్ ఉంటే, అంటే మీకు గాయాలు ఉంటే, చిన్న చిన్న గాయాలు ఉంటే వాళ్ళు యూస్ చేయకండి. సో దానివల్ల మీకు అంత మంచిది కాదు అనమాట. అండ్ ఇక్కడ మేము పాదాలకి కూడా పెట్టుకున్నాం అనమాట. ఈజీ, చాలా ఈజీగా యూస్ చేయొచ్చు ప్రోడక్ట్.
అండ్ ఇక్కడ నడుము నొప్పికి అయితే నేను బ్యాక్ పెయిన్కి అయితే పెడుతున్నాను అనమాట. బ్యాక్ పెయిన్కి అయితే చాలా బాగా యూజ్ అవుతుంది. ఇమీడియట్గా మీకు రిలీఫ్ అనేది ఉంటుందన్నమాట. చాలా బాగా యూజ్ అవుతుంది అండ్ యూజ్ చేయడం కూడా చాలా ఈజీ.
కూడా ఎక్కువ కాస్ట్ కూడా లేదు, తక్కువ ఉంది. అమెజాన్లో అవైలబుల్గా ఉంది. ప్రోడక్ట్ లింక్స్ వచ్చేసి కింద ట్యాగ్ చేశాను గైస్, వెంటనే వెళ్ళి తీసుకోండి. మీ ఇంట్లో అందరి ఇంట్లో ఉంటే మీకే యూజ్ అవుతుంది.
సో గాయస్, ఇప్పుడైతే నేను నైట్ డిన్నర్లోకి చపాతీ చేస్తున్నాను. అండ్ మా సాయికి మసాజ్ కూడా చేసేసాను, ఇప్పుడు బాగా రిలీఫ్గా కూడా ఉందంట. ఇంకా చపాతీ చేయాలనేసి ఊకే అన్నం తినుడే అవుతుంది అనేసి చపాతీ చేస్తున్నాను. రాఖీ రాఖీ అంటున్నారు కదా, ఇక్కడే ఉన్నాడు రాఖీ అటు చూడండి.
Rocky Rocky sit sit Rocky sit sit కూర్చోమా, కూర్చో, కూర్చోరా, కూర్చో కూర్చో, సిట్ సిట్.
మంచిగా బిస్కెట్స్ అవన్నీ తిని ఇంకా వస్తున్నాడు.
వీడియో వీడియో రా, వీడియో. చూడండి గాయ్స్, మా వాడు ఎట్లున్నాడు.
ఎప్పుడు ఇంట్లోనే ఉంటున్నాడని బయట కట్టేసాను.
హాయ్ చెప్పు రాకీ.
ఎప్పుడు ఇంట్లోనే ట్వంటీ ఫోర్ అవర్స్ ఇంట్లోనే, వాడికి కూడా బోర్ వస్తుంది అనేసి అలా గాలికి కట్టేసాను అనమాట. ఇంకా చపాతీ కూడా చేస్తున్నా కదా, వాడికి కూడా చపాతీ అంటే చాలా ఇష్టం. ఇప్పుడు మనం చపాతీ పిండి కలిపేసి చపాతీలు చేసుకోవాలి నైట్ డిన్నర్లోకి. ఇంకేం చెప్ప సో గాయస్, మేము ఇప్పుడు చపాతీలు అయితే చేస్తున్నాను. ఇంతసేపు బిగ్ బాస్ ఎపిసోడ్ చూసామన్నమాట. బిగ్ బాస్ అగ్ని పరీక్ష షో చూసేసి ఇప్పుడైతే చపాతీలు అయితే చేస్తున్నాను. సో కొంచెం అంటే మా సాయి హెల్ప్ చేస్తాడు ఇప్పుడు నాకు. ఒక్కదాన్ని అంటే ఇన్ని గానం చపాతీలు అంటే కష్టం. సో చేసుకొని తినేసి నేను, మీకు తెలుసు కదా నేను చపాతీస్ ఎలా చేస్తాను అనేసి, మీకు కూడా వచ్చు కాబట్టి చపాతీలు ఏం చూపించడం లేదు. సో ఇప్పుడు కొన్ని చేసుకొని కాల్చుకొనేసి తినేసి అండ్ మీకు టిఫా స్కాన్ గురించి అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను, సో చూస్తూ ఉండండి. నా టిఫా స్కాన్ గురించి చాలామంది అడిగారు కాబట్టి నా టిఫా స్కాన్ వచ్చేసి నార్మల్గానే జరిగింది. సో మార్నింగే నాకు సిక్స్ ఓ క్లాక్ అయితే అపాయింట్మెంట్ దొరికింది. సో సిక్స్ ఓ క్లాక్కి రమ్మన్నారు మార్నింగ్. ఆ రోజు మేము ఫిఫ్త్ మంత్ ఫిఫ్త్ మంత్ అయి ఫిఫ్త్ మంత్ ఎండింగ్ కూడా కాదు, నాకు ట్వంటీ టూ వీక్స్లో తీసిరనమాట. నాకు twenty weeks to twenty two weeks ఉంటుంది కదా, సో నాకు ఫిఫ్త్ మంత్ కంప్లీట్ అయిన తర్వాత ట్వంటీ టూ వీక్స్లో నాకైతే టిఫా స్కాన్ అయితే జరిగింది. నా రిపోర్ట్స్ అంతా నార్మల్గా వచ్చాయి అండ్ బేబీ మొత్తంగా ఫామ్ అయిన ఉండే, అంటే బేబీ పార్ట్స్ అన్నీ వచ్చినుండే అనమాట. అంటే ఫిఫ్త్ మంత్ అంటే స్కానింగ్లో మనకు తెలుస్తుంది కదా అన్నీ వచ్చినాయి అనేసి. సో అన్ని అవయవాలు బేబీ పార్ట్స్ అన్నీ వచ్చినుండే. సో టిఫా స్కాన్ గురించి పెద్దగా ఏం లేదు నాకు. అంటే టిఫా స్కాన్ ఒక ట్వంటీ మినిట్స్ అట్లా చేశారు. అంతా బేబీ హెల్తీగా చాలా మంచిగా ఉంది. నాకు ఎన్ఐపిటి అయిపోయిన తర్వాత అన్ని స్కానింగ్లు నార్మల్గానే మంచిగా వచ్చింది. అండ్ నాకు డబుల్ మార్క్ టెస్ట్ అయిపోయిన తర్వాత స్కానింగ్కి ఇచ్చారు కదా, ఆ స్కానింగ్లో నాకు లో లేయింగ్ ప్రెజెంట్ వచ్చిందనమాట. అంటే మాయ కిందికి వచ్చింది అప్పుడు. సో సో అప్పుడు కొంచెం కేర్ తీసుకున్నాను. ఫోర్త్ మంత్లోను ఫోర్త్ మంత్లో అప్పుడు నాకు మాయ కిందికి ఉండే. సో ఆ తర్వాత టిఫా స్కాన్ అట్లా అయిపోయిన తర్వాత నాకు మా మెల్లగా ప్లెజెంట్ అనేది పైకి వెళ్ళిపోయింది. ఆ మిడిల్లో ఉండే తర్వాత మళ్ళీ పైకి వచ్చేసింది అనమాట. అది ఎవరు టెన్షన్ పడద్దు మాయ కిందికి ఉంది అనేసి నేను కూడా చాలా కేర్ తీసుకున్నాను. అస్సలు మెట్లు ఎక్కలేదు నేను అప్పుడు, చాలా బెడ్ రెస్ట్, ఓన్లీ బెడ్ రెస్టే అన్నట్టు ఉండే నేను. మాయ కిందికి ఉంది కాబట్టి చాలా జాగ్రత్తలు తీసుకుని యూట్యూబ్లో వీడియోస్ అన్ని సెర్చ్ చేసి చాలా కేర్ తీసుకున్నాను. ఆఫ్టర్ నాకు సిక్స్ మంత్ ఎండింగ్ సెవెంత్ అట్లా నాకు మాయ నార్మల్గా పైకి వెళ్ళిపోయింది అనమాట. సో ఇప్పుడు ఏం మాయ కిందికి కూడా లేదు, హ్యాపీగా నా ప్లెజెంటా పైకి ఉంది. అండ్ అలాగే నా బేబీ కూడా హ్యాపీగా టిఫా స్కానింగ్లో మొత్తం మంచిగా చూసాను నా బేబీని, మంచిగా వచ్చిందనమాట. టిఫా స్కానింగ్ గురించి ఇంత పెద్దగా ఏం లేదు. అందరికీ కొంచెం లేట్ అవుతుంది, బేబీ మూమెంట్స్ లేకుంటే కొంచెం లేట్గా తీస్తారంటారు కదా, నాకు కూడా ఎంటీ స్టమక్తోనే వెళ్ళినాను, ఏం లేదు. హ్యాపీగా morning morning seven o'clock అట్లా టిఫా స్కానింగ్ అయిపోయింది, హ్యాపీగా జరిగిపోయింది, బేబీ బాగుండే. అండ్ గ్రోత్ స్కాన్ గురించి చెప్పాలంటే లాస్ట్ మంతే జరిగింది గ్రోత్ స్కాను. జరుగుతుంది కదా గ్రోత్ స్కాన్. గ్రోత్ స్కాన్లో వచ్చేసి నాకు బేబీ వెయిట్ అనేది ఉండాల్సిన వెయిట్ కంటే కొంచెం తక్కువ ఉంది అనమాట. అంటే మరీ ఎక్కువేం కాదు, కొంచెం తక్కువ ఉంది. సో నాకు డాక్టర్ సజెస్ట్ చేశారు, అంటే healthy diet, daily three eggs తినమన్నారు, chicken, paneer and అలాగే ఆకుకూరలు, పప్పు, మటన్, ఫిష్ ఇవన్నీ ఎక్కువ తినాలి. అండ్ అలాగే బ్లడ్ వచ్చేసరికి నాకు బ్లడ్ చాలా తక్కువ ఉంది. నేను ఏం తిన్నా నాకు బ్లడ్ ఎక్కువ అవ్వడం లేదు. మీరు కొన్ని నాకు టిప్స్ చెప్పండి. అండ్ బేబీ వెయిట్ తొందరగా వెయిట్ గెయిన్ అవ్వాలి అంటే సో మీరు మీకు తెలిసిన టిప్స్ అన్ని చెప్పండి చెప్పండి. నేను ఇదే టెన్షన్ పడుతుండే గ్రోత్ స్కాన్లో, అబ్బా నా baby weight తక్కువ ఉంది అండ్ అలాగే నాకు బ్లడ్ కూడా తక్కువ ఉంది. బ్లడ్ తక్కువ ఉండడం వల్ల నాకు ఇంకా టెన్షన్స్ ఎక్కువ అయిపోయినాయి. ప్రతి మంత్ నాకు ఎక్కువ అవ్వాలి కానీ తక్కువ అయితే వస్తుండే. సో ఇప్పుడైతే నాకు బ్లడ్ ఎయిట్ పాయింట్ నైన్ ఉంది, కానీ అది కూడా తక్కువే అంటున్నారు కాబట్టి డెలివరీ దగ్గరకు అంటే ఇంకా వన్ మంత్ ఉంది కాబట్టి సో బ్లడ్ తక్కువ ఉండొద్దు అంటారు. సో డాక్టర్ టిప్స్ చెప్పారు అండ్ నాకు ప్రోటీన్ కూడా ఇచ్చారు, కానీ నాకు అవన్నీ తీసుకోవడానికి పోతలేదు అనమాట. ప్రోటీన్ బిస్కెట్స్, ప్రోటీన్ పౌడర్ నేను తాగుతలేదు అంటే ప్రోటీన్ బిస్కెట్స్ ఇచ్చారు, అవి కూడా నేను ఎప్పుడు తినలేదు. కొన్ని కొన్ని నాకు తీసుకోవడానికి అవ్వట్లేదు కాబట్టి నేను తింటలేదనమాట. అండ్ బీట్రూట్ ఎక్కువ తినమన్నారు, పల్లి బట్టి తినమన్నారు, ప్రోమోగ్రానైట్ తినమన్నారు. అస్సలు నాకు ప్రోమోగ్రానైట్కి పడదు, ఎక్కువ తినను నేను. సో ఇలా ఇవన్నీ ఇచ్చారు. బేబీ వెయిట్ కోసం వెయిట్ గెయిన్ అయ్యేకి బాగా ఎగ్స్ తినమన్నారు, డైలీ త్రీ ఎగ్స్. ఏ రోజు కూడా తినలేదు. అండ్ ఈ శ్రావణ మాసం వచ్చింది కాబట్టి శ్రావణ మాసంలో అది దొబ్బిందనమాట. ఈ శ్రావణ మాసంలో తినాలి. యాక్చువల్గా నేను ఒక టూ టైమ్స్ ఏమో తిన్నాను, చెప్పాను కదా నేను ఈసారి శ్రావణ మాసంలో తినేస్తున్నాను అనేసి. గ్రోత్ స్కాన్ అయిపోయిన తర్వాతనే నేను అనుకున్నా తిని ఓకే మనకి బేబీ ఇంపార్టెంట్ కదా తిందాము అనేసి. బట్ ఈ ఇంట్లో ఎవ్వరు తినరు కాబట్టి నా కోసం ఒక్కదాని కోసమే చేసుకుని నాకు కూడా ఇంట్రెస్ట్ లేకుండే ఒక టూ త్రీ టైమ్స్ తింటాను అంతే. గ్రోత్ స్కాన్లో వచ్చేసి బేబీ వెయిట్ తక్కువ ఉందని వచ్చింది అండ్ బ్లడ్ కూడా తక్కువ ఉందని వచ్చింది కాబట్టి కొంచెం కేర్ ఎక్కువ తీసుకున్నాను. అండ్ మిగతా అంతా బేబీ అయితే హెల్తీగా చాలా బాగుంది. సో నా experience అయితే ఇదే. ప్రెగ్నెన్సీలో నాకు అంతా మంచిగానే ఉంది. కాకపోతే ఫోర్త్ మంత్లో కొంచెం మాయ కిందికి ఉంది అనేసరికి నేను హెవీ టెన్షన్స్ తీసుకున్నాను. అమ్మ అమ్మ ఏమవుతుందో, మాయ కిందికి ఉందంటే చాలా జాగ్రత్తలు చెప్పారు, అమ్మ జల్దీ డెలివరీ అయిపోతుంది, ఎక్కువ కూసోవద్దు, ఎక్కువ లేవ్వద్దు, వంగొద్దు, మెట్లు ఎక్కొద్దు అని చాలా చెప్పారు. యూట్యూబ్లో వీడియో చూసినా కూడా అంతే ఉండే, చాలా టెన్షన్ తీసుకున్నా అమ్మ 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 అనేసి. తర్వాత మెల్లమెల్లగా మెల్లమెల్లగా ప్లెజెంట్ పైకి వెళ్ళిపోయింది కాబట్టి నాకు ఎటువంటి భయం లేకుండా అయిపోయింది. ఇప్పుడైతే నేను హెల్తీగానే ఉన్నాను, కాకపోతే కొంచెం బ్లడ్ తక్కువ ఉంది అండ్ బేబీ వెయిట్ తక్కువ ఉంది కాబట్టి దానికోసమే నేను మంచి ఫుడ్ అయితే తీసుకుంటూ ఉన్నాను అనమాట. మీరు చెప్పండి, చేయండి బేబీ వెయిట్ తొందరగా పెరగాలి అంటే ఏం చేయాలి అండ్ అలాగే బ్లడ్ కూడా ఎక్కువ అవ్వాలి అంటే ఏం చేయాలో చెప్పండి. సో అంతే గాయస్, ఇది నా experience tiffa scan and అలాగే గ్రోత్ స్కాన్ గురించి.
సో గాయస్ చపాతీలు అయితే ఫైనల్గా అయిపోయినాయి. సో ఇప్పుడు తిందాం. మా ఇంట్లో ఎవరికి ఆకలి అయినప్పుడు అప్పుడు తినేస్తారనమాట. నేను ప్రెగ్నెంట్ కాబట్టి కొంచెం ఫాస్ట్గానే తింటున్నాను, అంటే నాకు కొంచెం డైజెషన్ ప్రాబ్లం ఉంది అనేసి. సో ఇవాళ మా ఇంట్లో వచ్చేసి సొరకాయ పప్పు గాయస్, గట్టి పప్పు, టమోటా పప్పు లాగా. సో ఇప్పుడు తినాలి, తినేసి నెక్స్ట్ది నెక్స్ట్.
తినేసి టాబ్లెట్స్ వేసుకుంటాను, అప్పుడు చూపిస్తాను. సో గాయస్, డిన్నర్ కంప్లీట్ అయిపోయింది కాబట్టి టాబ్లెట్స్ అయితే వేసుకుంటున్నా. డిన్నర్ తిన్న హాఫ్ అన్ అవర్ కానీ వన్ అవర్ తర్వాత కానీ నేను వేసుకుంటున్నాను. అండ్ నాకు ఐరన్ టాబ్లెట్స్ వచ్చేసి బ్లడ్ తక్కువ ఉంది అనేసి టూ టైమ్స్ ఇచ్చారు, మార్నింగ్ ఈవినింగ్ టూ టైమ్స్ ఇచ్చేసారనమాట. ఇవి మాత్రం బాగా వాడుతున్నాను. టాబ్లెట్స్ మాత్రం నేను ఎప్పుడూ నెగ్లెక్ట్ చేయలేదు, టాబ్లెట్స్ మాత్రం మంచిగా వేసుకున్నా. కాకపోతే టైం కరెక్ట్గా మెయింటైన్ చేయలేదు. మనం తినడమే కొంచెం లేటు, అంటే నాకు అలా ఫాస్ట్గా తినాలని అనిపించదు. మార్నింగ్ త్రీ ట్యాబ్లెట్స్ ఉంటాయి, నైట్ త్రీ ట్యాబ్లెట్స్ ఉంటాయి. ఐరన్ ట్యాబ్లెట్స్ అయితే మార్నింగ్ మార్నింగ్ ఒకసారి, నైట్ ఒకసారి టూ టైమ్స్ ఇచ్చేసారు బ్లడ్ తక్కువ ఉందనేసి. సో బ్లడ్ ఇంప్రూవ్ అవ్వాలి అంటే ఏం చేయాలనేసి మీకు తెలిసింటే కామెంట్ చేయండి. అండ్ baby weight కూడా. ఇంకేం ట్యాబ్లెట్స్ వేసుకొని వాక్ చేసేసాను కాబట్టి ఇంకా ట్యాబ్లెట్స్ వేసుకొని పడుకోవడమే. ట్యాబ్లెట్స్ ఈజీగానే వేసుకుంటాను, కాకపోతే అప్పుడు నాకు వామిటింగ్స్ అయినప్పుడు ట్యాబ్లెట్స్ అస్సలు వేసుకోలేకపోతుంది. ట్యాబ్లెట్ వేసుకుంటే ఇలా వామిటింగ్ వచ్చేస్తుంది. ఇప్పుడు హ్యాపీగా. And daily four to three to four litre water తాగాలన్నారు. నేను ఏ రోజు కూడా వాటర్ తాగలేదు, ఒక్క లీటర్ కూడా తాగలేదు నేను. మా మినిమం తాగితే ఈ బాట్లీలో, ఇది నా బాటిల్ అనమాట. అండ్ ఎప్పుడన్నా చపాతీ ఇలా తిన్నప్పుడు వేడి వాటర్ తాగుతాను అనమాట, హాట్ వాటరు. ఈ బాటిల్ తాగుతాను నేను రోజు. ఇది ఎంత ఉంటుందో నాకు కూడా తెలీదు. ఈ బాటిల్ లేకుంటే ఈ bottle one and half bottle అయితే తాగుతాను. ఎక్కువ వాటర్ కూడా తాగను, నాకు ఎక్కువ ఫస్ట్ నుంచి నాకు వాటర్ ఎక్కువ అలవాట్లేదు. అండ్ ఉమ్ము నీరు కూడా నాకు కరెక్ట్గానే ఉంది, అంటే తక్కువ లేదు మరి ఎక్కువ లేదు, కరెక్ట్గా ఉంది అంతే. మిగతాదంతా ఏం లేదు గైస్. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ఇది నా డే వ్లాగ్ అండ్ మీతో నా tiffa scan గురించి experience గురించి చెప్పాను. నేను tiffa స్కాన్కి వెళ్ళినది కూడా కొంచెం యాడ్ చేస్తాను. అండ్ అలాగే స్కాన్ కూడా మంచిగా అయింది, సో అది కూడా experience షేర్ చేశాను. నెక్స్ట్ మీకు ఏ వీడియో కావాలనేసి కమెంట్ చేయండి. అండ్ మీకు తెలిసిన టిప్స్ షేర్ చేయండి నేను బేబీ గ్రోత్కి అండ్ అలాగే బ్లడ్కి. సో అంతే గాయస్ వీడియో, బాయ్.